మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. చిత్రకారులు వారి చిత్రాలు వారి చిత్రాలతో ఎంతో మందిని కూడా ఆకర్షిస్తూ ఉంటారు. ఎంతో మంది రక్తంతో వేస్తూ ఉంటారు, పెన్సిళ్లతో వేస్తుంటారు చిత్రాలు. మరికొంతమంది వరి నాట్లతో కూడా విచిత్ర చిత్రాలను వేస్తూ ఉంటారు. కానీ ఎల్కతుర్తి మండలం సూరారం గ్రామానికి చెందిన మేదరి రాజకుమార్ అనే వ్యక్తి మాత్రం బియ్యంతో చిత్రాలను వేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ప్రస్తుతం అయితే ఆయన ఒక డ్రాయింగ్ టీచర్గా ఎల్కతుర్తి జిల్లా పరిషత్ పాఠశాలలో అయితే పనిచేస్తున్నాడు. అంటే ఎంతో మంది ఆ, ఉన్నతమైన వ్యక్తులను ఆ, వ్యక్తుల యొక్క చిత్రాలను బియ్యంతో వేస్తూ కూడా అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అంటే అది బియ్యంతో ఎలా సాధ్యమవుతుంది చిత్రం వేయడం అనేది కూడా మనం ఇప్పుడు ప్రత్యక్షంగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. మనం ఇప్పుడు ఈ ఎల్కతుర్తి జిల్లా పరిషత్ పాఠశాలలో అయితే ఉన్నాము. ఇక్కడ రాజకుమార్ కూడా ఉన్నాడు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ చిత్రలేఖనం ఆయన ఎన్ని రోజులు ఉంది, అంటే ఈ బియ్యంతో ట్రై చేస్తున్నాడు, ఇది వరకు ఆయన ఏం చేసేదని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో మనమైతే ఇక్కడికి ఆ, రావడం అయితే జరిగింది రాజ్ కుమార్ దగ్గరికి. అంటే ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాడు. అంటే ఎట్లా బియ్యంతో ఆ, వివిధ రకాల చిత్రలేఖనాలు కూడా ఆయన ప్రత్యేకంగా వేస్తున్నాడు. అంటే ఈ బియ్యంతో ఎందుకు వేయాలని ఆలోచన వచ్చింది. చాలా మంది ఏంటంటే పెన్సిళ్లతోని ఇప్పుడున్న ట్రెండ్ లో రక్తాలతోని కూడా వేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ బియ్యంతో ఎన్ని రోజులు పడుతుంది ఇది వేయడానికి, ఎంత సమయం తీసుకుంటాడని కూడా మనము అడిగి తెలుసుకుందాం. రాజకుమార్ గారు అయితే మనతో ఉన్నారు. ఎంతో ఎంతో మంది ప్రముఖుల ఆ చిత్రాలు కూడా ఆయన వేయడం జరిగింది. ఆ ఉన్నారు మనతో అయితే రాజకుమార్ అన్న. చెప్పండి, అంటే ఇది మీరు ఎన్ని రోజులు సంధి చేస్తున్నారు ఈ బియ్యంతో చిత్రలేఖనాలు?
బియ్యంతో చిత్రలేఖను చిత్రించడానికి నాకు మూడు రోజుల టైం పట్టింది. ఫస్ట్ పెన్సిల్తో స్కెచ్ చేసుకున్న తర్వాత ఫెవికాల్తో ఫెవికాల్ పూసి తర్వాత బియ్యం గింజలతోటి బియ్యం గింజలు అంటుపెట్టిన తర్వాత మళ్ళీ వాటర్ కలర్స్తో డ్రాయింగ్ వేయడం జరిగింది.
అంటే ఈ బియ్యంతోనే వేయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
ప్రజాపాలన కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాపాలన కాబట్టి బియ్యంతో పేదల పేదల కాంగ్రెస్ పాలన వస్తే పేదల బతుకులు మారుతాయనే ఉద్దేశంతో బియ్యంతో అందరం అన్నం తిన్ అన్నం తింటాం కాబట్టి పేద ప్రజలకు అన్నం పెట్టేది కాంగ్రెస్ పాలన కాబట్టి బియ్యంతో వేస్తే రేవంత్ రెడ్డి చిత్రం వేయాలనే ఆలోచన నాకు వచ్చింది. అందుకే దాన్ని చిత్రించడానికి నాకు మూడు రోజుల టైం పట్టింది.
అంటే మొదటగా మీరు అంటే ఈ బియ్యంతో ఏ చిత్రాన్ని వేశారు మొదటగా?
మొదటగా నేను వేసిన చిత్రం రేవంత్ రెడ్డి చిత్రాన్నే గీచాను.
అంటే ఇప్పుడు అంతకుముందు ఎలాంటి డ్రాయింగ్ వేసేవారు మీరు కామన్ గా? డ్రా ఎలాంటి ఫొటోస్ కానీ ఎలాంటివి చేసేది?
ఆకుల మీద కానీ ఇసుకరాళ్ళతోటి కానీ కాగితాల మీద కానీ వేసేది, పేపర్ల మీద, పట్ట ముక్కల మీద ఇట్లాంటివి వేసేది.
ఉమ్. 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 అంటే మనం ఇక్కడ చూడొచ్చు, మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనము ఆయన బియ్యంతో ఈ బియ్యంతో వేస్తున్నారు. బియ్యంలో అంటే సహజంగా ఉండే కలర్స్ కుంకుమ కానీ ఇతరుల అంటే వేరే కలర్స్ కానీ కలిపి కూడా ఆయన వేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్ర- ప్రత్యక్షంగా మనం చూడొచ్చు, రేవంత్ రెడ్డి ఆ చిత్రము కూడా ఆయన వేయడం అయితే జరిగింది. అది మొత్తం అంటే ఫుల్ఫిల్ చేస్తున్నాడు బియ్యంతో దాన్ని. అంటే చిత్రం కూడా ఆ, మంచిగా రావడానికి బియ్యంతో కూడా మంచిగా షర్ట్ అంటే వైట్ గా ఉండాలని చెప్పి షర్ట్ పైన కూడా అంటే కాంగ్రెస్ కండువా ఉంటుంది ఇటు షర్ట్ పైన కూడా అది వేస్తున్నారు. అంటే ఎన్నో ఎన్నో కళాఖండాలు కూడా ఆయన ఆ చేతి నుంచి అయితే ఆ, రావడం జరిగింది. చూసుకోవచ్చు, నిన్ననే పద్మశ్రీ పొందినటువంటి మందర మందకృష్ణ మాదిగ గారి యొక్క ఫోటోను కూడా ఇక్కడ మనము ఆ, ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు. ఇక్కడ వేయడం జరిగింది. ప్రత్యక్షంగా మనము విజువల్స్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. చూడండి, మందకృష్ణ మాదిగ ఫోటోను కూడా ఆయన బియ్యంతో ఆ, ఆ, రూ- రూపొందించడం అయితే ఆ, జ- జరిగింది. ఇది మనం ఇంకా ఇంకెన్నో మంది ఎంతో మంది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే అభిమానులకు ఎంతో ఇష్టమైనటువంటి పవన్ కళ్యాణ్ ఫోటోను కూడా వాళ్ళు ఇక్కడ చిత్రించడం అయితే జరిగింది. చూడండి, అచ్చం అసలు అద్భుతంగా ఈ చిత్రాలు మాత్రం చాలా అద్భుతంగా మనకైతే ఆ, కనబడుతున్న పరిస్థితి ఉంది. ఇది డిప్యూటీ సీఎం అంటే మెగాస్టార్ చిరంజీవి ఇటు చూడొచ్చు. ఇక్కడ మనం మెగాస్టార్ చిరంజీవి అభిమానులకు ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి ఫోటోను కూడా ఆయన ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు. అంటే ఇది ఎప్పటి అంటే పాతకాలం నాటి స్టిల్ ను తీసుకొని కూడా ఆయన ఇప్పుడు దీని మీద ఇక్కడ ఈ అట్టపై ఆ వేసి దీనిపై బియ్యం కూడా అలంకరించడం జరిగింది. నాకు చూడండి, ఇక్కడ ఆ మొత్తం ఆ, వివిధ రకాల కలర్స్ తో కూడా దాన్ని చేసి మెగాస్టార్ చిరంజీవి చిత్రాన్ని కూడా ఇక్కడ చిత్రించడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర సీఎం ఆ, రేవంత్ రెడ్డి ఫోటోనే మొదటగానైతే ఆయన చిత్రించడం అయితే జరిగింది. ఇంకా ఎన్నో కళాఖండాలు ఆయన చేతి నుంచి అయితే జాలువారడం అయితే జరిగింది. చూసుకోండి, భారత రత్న అవార్డు గ్రహీత పివి నరసింహారావు అంటే ఇక్కడ ఈ ప్రాంతానికి అంటే హుస్నాబాద్ ప్రాంతానికి ఈయన ఎంతో చిరస్మరణీయుడు. అంటే భారతదేశానికి ఒక ఆర్థిక పితామహుడైనటువంటి ఆ ఆ పివి నరసింహారావు గారి ఫోటోను కూడా ఒక పల్లెం ప్లేట్ పై తినే ప్లేట్ పై కూడా అద్భుతంగా చిత్రీకరించడం అయితే చూడవచ్చు. ఎంతో అద్భుతమైనటువంటి కళాఖండాలను కూడా ఆయన ఆ, చేయడం చేయడం అయితే జరుగుతుంది. దాదాపుగా మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి డ్రాయింగ్ చేస్తున్నారు మామూలుగా?
నేను డ్రాయింగ్ దాదాపుగా నేను పదహారు సంవత్సరాల నుంచే డ్రాయింగ్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
సెవెంత్ ఏడో తరగతి నుంచే నేను ఇదే స్కూల్ జెడ్పిహెచ్ఎస్ ఎల్కూరు స్కూల్లోనే సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ వరకు చదివిన.
ఉమ్,
తర్వాత ఇక్కడనే డ్రాయింగ్ నేర్చుకున్నా.
ఉమ్,
ఇదే స్కూల్లో ఒప్పంద డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నా.
ఉమ్,
ఇక్కడ చేయబట్టి గత పది సంవత్సరాలు అవుతుంది డ్రాయింగ్ టీచర్గా.
ఉమ్, ఉమ్,
నేను ఎన్నో చిత్రాలు, జాతీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్స్ కానీ ఎన్నో చిత్రాలను గీయడం జరిగింది.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అంటే ఇదే స్కూల్లో చదువుకున్నారు, ఇదే స్కూల్లో మీరు ఆ, విద్యా బుద్ధులు నేర్చుకొని ఆ, మళ్ళీ ఇదే స్కూల్లో డ్రాయింగ్ టీచర్ గా కూడా చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇదే స్కూల్లో డ్రాయింగ్ టీచర్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఉమ్,
ఇలాంటి చిత్రాలు ఇంకా ప్రభుత్వం సహాయం చేస్తే చిత్రకళను తయారు చేయాలనే ఆలోచనలో నేను ఉన్నాను.
ఉమ్. ఇంకా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అయోధ్యలో ఆ, గుడి నిర్మించినప్పుడు కూడా ఆయన ఒక ఆ, చిత్రాన్ని కూడా ఇక్కడ అదే సేమ్ బియ్యం గింజలతో కూడా రాముల వారి ఆ, సంబంధించినటువంటి ఆ, సీతమ్మ వారు రాముల వారు కూడా అయోధ్యకు సంబంధించినటువంటి చిత్రం కూడా వేయడం జరిగింది. ఇది చాలా రోజుల క్రితం అయితే వేయడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ విజువల్స్ లో ప్రత్యక్షంగా మనం మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. బియ్యం గింజలు అద్భుతమైనటువంటి సీతారాముల యొక్క సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయుడు మరి కింద యొక్క నిర్మించినటువంటి అయోధ్య రాముని రామ మందిరాన్ని కూడా అద్భుతంగా ఈయన ఆ, రాజ్ కుమార్ గారు అయితే చిత్రీకరించడం అయితే జరిగింది. అంటే మాకు ఇంకా ప్రభుత్వం స- సాయం అందిస్తే మాత్రం ఇంకా నేను ఇలాంటి అద్భుతమైన చిత్రాలు ఎన్నో అందిస్తానని కూడా రాజ్ కుమార్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, Suman TV, Siddipet.